ఇవాళ రేపు మీరు ఎక్కడన్నా వెళ్ళాలంటే మీరేం చేస్తారు? యూట్యూబ్ ఓపెన్ చేసి ట్రావెలాగ్ ఎవరిది ఉందో చూసి ఈ- మీరు మీరు ఒకటి కొడితే ఒక స్పాట్కి, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక నూట యాభై రెండు వందల వీడియోలు వచ్చేస్తాయి నీ టూరిస్ట్ స్పాట్.
అవును. కరెక్ట్.
మీకు అసలు అది అవసరం లేదు. మీరు ఎయిర్ టికెట్ బుక్ చేసుకున్నా లేకపోతే ట్రావెల్ బుక్ చేసుకున్నా, బుకింగ్కి వెళ్ళగానే కింద నువ్వు వెళ్ళే ప్రాంతంలో ఏ హోటల్స్, ఏ టూరిస్ట్ ప్లేస్లు, ఏ ఫేమస్లు, మళ్ళీ దాంట్లో రేటింగ్స్తో సహా వచ్చేస్తున్నాయి.
అవును, అప్ అండ్ డౌన్ ఎంత అవుతోంది, అవును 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 చాలా వివరంగా ఇస్తున్నారు.
అండ్ ఈ కాలంలో either young generation or for the for that matter old generation, ఇవాళ నీకు ఆ, అందాల రాణులు వచ్చి అక్కడ చూశారు కాబట్టి అని ఎవరన్నా వెళ్తారా?
Impossible.
No self respected tourist, ఆత్మగౌరవం కలిగిన ఏ ప్రయాణికుడు, టూరిస్ట్ అంటే వాళ్ళకు వాళ్ళకు కూడా ఒక ట్రావెల్ చేసే వాళ్ళకు కూడా ఒక సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది.
అవును అవును.
ఈ అందాల రాణి ఎలా వచ్చి ఇలా తొంగి చూసి వెళ్ళిన ప్రాంతాలకు వెళ్ళాలని వాళ్ళు ఎందుకు అనుకుంటారు? Are they stupid?
కానీ ఇ- దీనికి ఖర్చు పెట్టిన ఈ డబ్బులు ప్రజల ధనం. ప్రజలు ఎలాగూ అందరూ వచ్చి దీని గురించి మా డబ్బులు ఎందుకు ఇలా వేస్ట్ చేస్తుందని అడిగే పరిస్థితి లేదు. ఎవరు ఎవరిని క్వశ్చన్ చేయలేకపోతున్నారు.
ఏం క్వశ్చన్ క్వశ్చన్ చే చేస్తే వాళ్ళ ప్రశ్నలు ఎవరింటున్నారండి? వన్ వే ట్రాఫిక్ కదా. ఇప్పుడు ఛానల్స్ అన్నీ ఎవరో ఒకళ్ళకి అఫిలియేటెడ్. ఛానల్స్ అన్నీ వాళ్ళు ఏ ప్రశ్నలు అడగాలో, దేని మీద అడగాలో దాని మీదే అడుగుతారు.